Hello all, welcome back to my channel. ఈరోజు మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదే చాలా సింపుల్ అండ్ ఈజీ దోసకాయ పెరుగు పచ్చడి. సో దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ముందుగా ఒక దోసకాయ తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని చక్కగా తురిమి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆవపొడి, తగినంత ఉప్పు, ఒక 3 నుంచి 4 కట్ చేసిన పచ్చిమిర్చి, అలాగే కాస్త కొత్తిమీర వేసి 2 కప్స్ ఆఫ్ పెరుగు వేసి ముందుగా తురిమి పెట్టుకున్న దోసకాయ తురుమును కూడా వేసేసుకొని చక్కగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి కొంచెం ఆయిల్ వేసి వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ ఆవాలు, కొద్దిగా జీలకర్ర, అలాగే కొంచెం ఇంగువ వేసి లైట్గా వేగనివ్వాలి. ఇప్పుడు ఈ తాలింపుని ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న దోసకాయ పెరుగులో వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. అంతే, దోసకాయ పెరుగు పచ్చడి రెడీ. దీన్ని వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.